Hi, welcome to Tollytube. Child ఆర్టిస్టులుగా వచ్చి హీరోయిన్గా మారిన వాళ్ళు చాలా మందే ఉన్నారు మన తెలుగు సినిమా రంగంలో. ఎంతోమంది అలాగా హీరోయిన్లై తమకంటూ స్టార్డమ్ని, ఇమేజ్ని సంపాదించుకున్న వాళ్లే. ఇక విషయంలోకి వెళ్తే ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈరోజు నేను ఎవరి గురించి మాట్లాడబోతున్నాను. అవునండి, అక్షరాల నిజం. ఇక మీ ముందుకు తీసుకురాబోతున్నది అలాంటి ఒక child artist ఇప్పుడు హీరోయిన్గా మారిన ఒక నటి గురించి. ఎటువంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు వర్ధమాన నటిగా మారింది. ఇక ఆమె ఎవరో కాదు, sravya, హీరోయిన్ sravya. హీరోయిన్ sravya ఎవరయ్యా అని అనుకుంటున్నారా? చెప్తాను. విషయంలోకి వెళ్తే చైల్డ్ ఆర్టిస్ట్గా మొట్టమొదటిసారిగా సందడే సందడి సినిమాతో తెరంగేట్రం చేసింది sravya. వెంటనే బన్నీతో కలిసి ఆర్య సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించింది. ఆర్య సినిమా అప్పట్లోనే బ్లాక్ బస్టర్ హిట్. ఆ తర్వాత వరుసగా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ వాటన్నిటినీ పక్కన పెట్టింది. ఇక కొంచెం సరైన వయసు వచ్చేసరికి హీరోయిన్గా మారి మన ముందుకు వచ్చింది. I love you బంగారం అనే సినిమాతో మళ్లీ హీరోయిన్గా తెరంగేట్రం చేసింది sravya. ఆ సినిమాతో పాటు కాయ్ రాజా కాయ్, నందిని నర్సింగ్ హోమ్ వంటి సినిమాల్లో హీరోయిన్గా నటించింది. హీరోయిన్గా అయితే పలు సినిమాల్లో నటించినప్పటికీ రావాల్సినంత పెద్ద గుర్తింపేమీ రాలేదు. ఎందుకంటే నటించిన సినిమాలన్నీ లో బడ్జెట్వి కావడంతో. ఇక నటించిన సినిమాలు పెద్దగా హిట్ కాకపోయేటప్పటికీ హీరోయిన్ గా అవకాశాల కోసం ఎదురు చూస్తుందట ఈ భామ. ఆర్య సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ గా కనిపించిన sravya ను గనక ఇప్పుడు చూస్తే అందరూ నోరెళ్లబట్టవలసిందే. అంతగా మారిపోయింది ఈమె.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.